Talented actor Varalakshmi Sarathkumar నటించిన heroine oriented movie Sabari. Anil Katz దర్శకత్వంలో మహా మూవీస్ బ్యానర్పై మహేంద్రనాథ్ కూండ్లా నిర్మించారు. పాన్ ఇండియా మూవీగా రూపొందుతున్న ఈ సినిమా ట్రైలర్ను ఇటీవల ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వరుణ్ సందేశ్, వరలక్ష్మి శరత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ వేడుకలో వరలక్ష్మి శరత్ కుమార్ మాట్లాడుతూ, నా జీవితంలో పెళ్లి అనేది చాలా సర్ప్రైజ్. నేను పెళ్లి చేసుకుంటానని కూడా అనుకోలేదు. అలా నా జీవితంలో జరిగిపోయింది. అంతకంటే నా లైఫ్లో ఆశ్చర్యకరమైన విషయం మరొకటి ఉండదు అని వరలక్ష్మి శరత్ కుమార్ అన్నారు. పెళ్లి చేసుకున్నప్పటికీ నేను నా కెరియర్ ముఖ్యంగా భావిస్తాను. పెళ్లి తర్వాత నేను సినీ పరిశ్రమలోనే కొనసాగుతాను. నా ఎంగేజ్మెంట్ జరిగిన మరుసటి రోజే నేను షూటింగ్కి వచ్చాను. నా కెరియర్, సినిమా పట్ల కమిట్మెంట్ అదే అని అన్నారు. నా ఎంగేజ్మెంట్ జరిగింది, కానీ పెళ్లి డేట్ ఇంకా ఫిక్స్ కాలేదు. పెళ్లి డేట్ ఫిక్స్ అయిన తర్వాత మీడియాకు అధికారికంగా వెల్లడిస్తాను. అప్పటి వరకు ఎలాంటి సమాచారం నా వద్ద లేదు. కానీ నా పెళ్లి మాత్రం ఈ సంవత్సరంలోనే అవుతుంది. ఈ ఏడాదిలోనే వివాహం జరిగేలా ఏర్పాట్లు జరుగుతున్నాయని ఆమె చెప్పారు. శబరిలో ప్రేమను పంచే తల్లి కథ. తన బిడ్డను కాపాడుకోవటం కోసం తల్లి ఏం చేసింది అనేదే కథ. సినిమా బాగుంటే ఆదరించడం తెలుగు నైజం. హనుమాన్ మూవీని అంత పెద్ద హిట్ చేసింది తెలుగు ప్రేక్షకులే. భావోద్రేకాలు పుష్కలంగా ఉన్న శబరి చిత్రాన్ని ఖచ్చితంగా ప్రేక్షకులు ప్రమోట్ చేస్తారని నమ్మకం ఉంది.